హై వ్యూవర్స్, చాలా చాలా బాధ అనిపించిందండి. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ఏమో డెవలప్మెంట్ అని కూడా పక్కన పెట్టేసి సంక్షేమం అంటూ వీళ్ళకి అర్హత ఉంది అంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చేస్తూ ఉన్నాడు. మేబీ కొంతమంది అర్హత లేని వాళ్ళు కూడా ఇస్తున్నారు అనుకోవచ్చు, కొంత కొంత చోట్ల అర్హత ఉన్న వాళ్ళు కూడా ఇవ్వకుండా ఉంటున్నారని కూడా టాక్ ఉంది. సరే వదిలేద్దాం, బట్ ఓపెన్గానే మాట్లాడుతున్నాను నేను. ఏ మాటకు ఆ మాట, ఏపీలో ఎంతో కొంత ప్రతి ఇంటికి కొంత డబ్బు అయితే వెళ్తుంది ప్రభుత్వం నుంచి అఫీషియల్గానే. అయితే ఆ డబ్బు సరిపోవట్లా. ఎస్, నేను కరెక్ట్గా చెప్తున్నా. ఇప్పుడు ఒక కెమికల్ రియాక్షన్ కూడా జరగటానికి nine nine point nine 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 ఉంటే సరిపోదు, ఆ zero point zero zero one కూడా యాడ్ అయితేనే హండ్రెడ్ పర్సెంట్ అనమాట. అలా ఇప్పుడు ఒక ఇంట్లో బతకడం కోసం ఒక వంద రూపాయలు కావాల్సి ఉంటే ప్రభుత్వం సైడ్ నుంచి ఒక పదో ఇరవై రూపాయలు వస్తున్నాయి. మిగతా ఎనభై రూపాయలు నేను సంపాదించుకోవాలంటే నాకు ఊరిలో పని దొరకాలి. ఊర్లో పని దొరకాలంటే ఏంటి? కంపెనీలు ఉండాలి, అండ్ రోడ్లు బాగుండాలి, పెట్టుబడి పెట్టేవాళ్ళు ఉండాలి, ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ లైక్ ఇవన్నీ ఉంటుండాలి, అండ్ జనాలు కూడా కొనుగోలు శక్తి బాగుండాలి. ఇవన్నీ ఉంటేనే కదా నాకు ఏదో పని దొరికింది, నాకు వచ్చిన పని. బట్ ఏపీలో ఇప్పుడు ఎలా ఉంది? ఎవరు కింద మొన్న కామెంట్ కూడా పెడతా ఉన్నారు, మీరు మీకేం తెలుసు జగన్మోహన్ రెడ్డి గురించి, ఆయన చాలా గొప్పోడు, మా ఇంట్లో వాళ్ళకి పెన్షన్ వస్తుంది, మా వాళ్ళకి ఆరోగ్యశ్రీ కింద ట్రీట్మెంట్ అందింది, మీ ఇంటిలో పది జగన్గా ఓటేస్తాం, మా ఇంట్లో మా ఊర్లో రోడ్లు ఉంటే ఏంది లేకపోతే ఏంది, మా ఇల్లు బాగుంది అంటూ. సో వాళ్ళ కోసం ఈ వీడియో. అనకాపల్లిలో ఒక స్వర్ణకారుడి కుటుంబం, భార్యాభర్తలు, వాళ్ళకి ముగ్గురు పిల్లలు కూడా ఉన్నారు, ముగ్గురు ఆడపిల్లలు. ఇంటిల్లపాది సైనైడ్ తాగేశారు. స్వర్ణకారుడు అన్నప్పుడు సైనైడ్ని ఈ బంగారు పనిలో వాడతారనమాట. అఫీషియల్గానే వాళ్ళు టెస్ట్లు అవన్నీ చేసి వాళ్ళు సైనైడ్ ఇస్తారు. సో ఆ సైనైడ్ చాలా జాగ్రత్త వీళ్ళు వాడతారు. చేతిలో మరి పని లేదు, అప్పులు పెరిగిపోయినాయి, కుటుంబాన్ని పోషించుకోవాలి, కష్టం, అంతా చనిపోదాం అనుకున్నారు. శివరామకృష్ణ నలభై సంవత్సరాల వ్యక్తి, ఆయన భార్య దేవి, పిల్లలు వచ్చేసి కుసుమప్రియ తొమ్మిది సంవత్సరాలు, జాహ్నవి పదమూడు సంవత్సరాలు, వైష్ణవి పదిహేను సంవత్సరాలు. అంతా సైనైడ్ తాగారు. అందులో శివరామకృష్ణ చనిపోయాడు, దేవి చనిపోయింది, జాహ్నవి చనిపోయింది, వైష్ణవి చనిపోయింది. చిన్నమ్మాయింది కుసుమప్రియ, ఆ పిల్ల బతికుంది. బట్ ఎలా? కొన ప్రాణాలతో కొట్టుమిట్టడితో ఆసుపత్రిలో ఉంది. ఇన్సిడెంట్ జరిగింది ఎక్కడ? అనకాపల్లిలో. ఇతను ఊరు ఎక్కడ? తెనాలి. తెనాలి నుంచి అనకాపల్లికి వలస వచ్చి అక్కడ జీవిస్తూ ఉన్నాడు. బట్ చేతిలో పని లేదు, అప్పులు, కుటుంబం పోషించుకోలేక, అప్పులు బాధ తట్టుకోలేక పాపం చనిపోయారు.
నాకు నిజంగా చాలా చాలా బాధ వేసింది, ఇంత దారుణంగా ఉందా సిచ్యువేషన్ ఏపీలో అని చెప్పేసి. ఇప్పటికైనా సరే మీరు ఆలోచించండి. ప్రభుత్వం మీకు రూపాయి ఇస్తే మీరు తొమ్మిది రూపాయలు సంపాదించుకుని పది రూపాయలు పోగు చేసుకోవాలి. అంతేకాని ప్రభుత్వం ఇచ్చే దాని మీద బతుకు బతకొచ్చు అని వాళ్ళు భ్రమలు కల్పించిన అధికారంలో ఉన్నవాళ్ళు, అవును మేము బతుకుతున్నాం అని చెప్పేసి మీరు భ్రమపడ్డా, ఇదిగో ఇటువంటి శివరామకృష్ణ దేవీలు అంటే పాప అన్యాయం అయిపోతారు. ఒక వినియోగదారుడి కొనుగోలు శక్తి పెరగాలన్నా, ఒక రాష్ట్రం అభివృద్ధి చెందాలి అన్నా అన్ని వ్యవస్థలు బాగుండాలండి. ముందే తెలుసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే రూపాయి అర్ధ రూపాయితో బతికేద్దామంటే అది ఏది కాదు. రూపాయి అర్ధ రూపాయి మాకు సరిపోదు అని చెప్పేసి మేము వాళ్ళని మళ్ళీ గెలిపిస్తామంటే మిగతా వాళ్ళ జీవితాలు మీరు నాశనం చేసిన వాళ్ళు అవుతారు.